Vizag బీచ్కి డబుల్ టెక్ బస్సులు అయితే వచ్చేసాయి. ఇది ఒక రకంగా Vizagలో ఉండే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. విశాఖ సాగర తీరంలో అందాలను అద్దాల్లోంచి వీక్షించేందుకు వీలుగా డబల్ డెక్కర్ బస్సులు అందుబాటులోకి వచ్చేసాయి. చాన్నాళ్ళుగా పర్యాటకులను ఊరిస్తున్న ఈ బస్సులు శుక్రవారమే బీచ్ రోడ్డెక్కాయి. ఇకపై ఈ బీచ్ రోడ్డులో ఇవి రోజంతా చక్కర్లు కొడుతున్నాయి. హోఫాన్ ఓఫ్ అంటూ డెక్కర్ ఏసీ బస్సులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుక్రవారం ఆర్కే బీచ్లో జెండా ఊపి ప్రారంభించారు. ప్రపంచంలోని కొన్ని ప్రఖ్యాత నగరాలతో పాటు ఢిల్లీ, ముంబై, గోవా, బెంగళూరు వంటి పర్యాటక ప్రాధాన్యత ఉన్న నగరాల్లోనే తిరుగుతున్న ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు అయితే తిరుగుతున్నాయి. వీటిని విశాఖ బీచ్లోనూ నడపాలన్న ఆలోచన ఈనాటిది కాదు. ఏటా కోటిన్నర మంది పర్యాటకులు ఇతర తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి విశాఖ ప్రకృతి సౌందర్యాన్ని తిలకించడానికి వస్తుంటారు. ఇక రోజు వేలాది మంది పర్యాటకులు, సందర్శకులతో సాగర తీరం కిక్కిరిసిపోతూ ఉంటుంది. ఈ విశాఖ సుందరి అందాలను ఆస్వాదించడానికి ఆటోలు, ఆర్టీసీ బస్సులను ఆశ్రయిస్తుంటారు. అయితే వీటిలో అన్ని పర్యాటక ప్రదేశాలకు వెళ్లేందుకు అవకాశం ఉండదు. సొంత వాహనాలున్న వారు మాత్రమే వీటిని చుట్టి రాగలుగుతున్నారు. దూర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారు వీటిలో కొన్నింటిని మాత్రమే ఆస్వాదించగలుగుతున్నారు. సందర్శకులను ఉద్దేశించి మాట్లాడుతున్న చంద్రబాబు గారు ఈ నేపథ్యంలోనే ఓహో బస్సుల నుంచి సాగర తీరం, ఇతర ప్రదేశాలను వీక్షిస్తే ఆ అనుభూతే వేరుగా ఉంటుందన్న ఉద్దేశంతో వీటిని ప్రవేశపెట్టాలని పర్యాటక శాఖ కొన్నాళ్ళుగా యోచిస్తుంది. కానీ ఏవేవో కారణాల వల్ల అది కార్యరూపం దాల్చలేదు. ఎట్టకేలకు కొన్నాళ్ల క్రితం రెండు బస్సులను విశాఖకు పంపారు. అవి బీచ్ రోడ్డులో ట్రయల్ రన్ను విజయవంతంగా పూర్తి చేసుకున్నాయి. వాస్తవానికి గత మే నెలలోనే వీటిని ప్రారంభించాలని అనుకున్నారు. కానీ అది ఎందుకో వాయిదా పడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం విశాఖ పర్యటనకు రావడంతో ఆయనతో ఈ బస్సులను ప్రారంభింపచేశారు. అనంతరం ఆయన మంత్రులు Kandula Durgesh, Vangalapudi Anitha, Dola Sribala Veeranjaneya Swamy, special chief secretary Ajay Jain, mayor Peela Srinivasarao, ఎమ్మెల్యేలు collector Harendra Prasad, police commissioner Shankhabrata Bagchi, G V M C commissioner Ketan గార్గులతో కలిసి డబుల్ డెక్కర్ బస్సులో కొంత దూరం ప్రయాణించారు. బస్సు నుంచి బీచ్లో ఉన్న పర్యాటకులకు సీఎం అభివాదం చేశారు. బస్సులో నుంచి పర్యాటకులకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి గారు. ఈ బస్సులు సంగతేంటో చూద్దాం. డబుల్ డెక్కరు ఓహో బస్సులు చూడచక్కగా ఉంటాయి. ఏసీ సదుపాయంతో రెండంతస్తుల్లో సీట్లుంటాయి. వీటిని అద్దాల్లోంచి అందాలను వీక్షిస్తే ఆ అనుభూతే వేరుగా ఉంటుంది. ఆర్కే బీచ్ నుండి తొట్లకొండ వరకు పదహారు కిలోమీటర్ల మేర పర్యాటక ప్రాంతాల్లో ఈ బస్సులు తిరుగుతున్నాయి.
పర్యాటకుల ఆదరణను బట్టి త్వరలో మరో రెండు మూడు ఓహో బస్సులను ప్రవేశపెట్టాలని అధికారులు యోచిస్తున్నారు. టూర్కి సిద్ధంగా ఉన్న డబుల్ డెక్కర్ ఓహో బస్సులు టికెట్ ధర వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు. ఈ డబుల్ డెక్కర్ బస్సు టికెట్ ధర ఒక్కొక్కరికి ఐదు వందలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇందులో సగం సొమ్మును ప్రభుత్వమే భరిస్తుంది. అంటే టికెట్ ధర రెండు వందల యాభై రూపాయలు అన్నమాట. ఒక్క టికెట్తో ఇరవై నాలుగు గంటల పాటు ఈ బస్సులో ఎన్నిసార్లైనా తిరగొచ్చు. బస్సు తిరిగే రూట్లో వచ్చిన చోట దిగి అక్కడ పర్యాటకుల ప్రాంతాలను చూసి మరో చోటకు ఈ బస్సులో వెళ్ళొచ్చు. అందుకు వీలుగా ఇరవై నాలుగు గంటల పాటు టికెట్ చెల్లుబాటు అయ్యేలాగా వీలు కల్పించారు. ఏమేం చూడొచ్చంటే, ఓహో బస్సుల్లో ప్రయాణించేవారు విశాఖ ఆర్కే బీచ్ నుంచి ప్రయాణం మొదలెడితే మార్గ మధ్యలో Sea Harrier helicopter museum, I N S Kursura submarine museum, T U one forty two aircraft museum, Tenet park, Y S R view point, Indira Gandhi zoological park, Rushikonda beach, Thotlakonda తదితర ప్రదేశాలను వీక్షించవచ్చు. ఈ బస్సుల్లో ఆయా పర్యాటక ప్రదేశాలను విశిష్టతలను తెలియజేసేందుకు గైడ్లు కూడా ఉంటారు. ఎలక్ట్రానిక్ డిస్ప్లేలు కూడా ఉంటాయి. ఇక ఈ ఓహో బస్సుల్లో విశాఖ అందాలను వీక్షించడమే తరువాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.